వినండి, నిబంధనకి సాదృశ్యం, కవనెంట్, నిబంధన. యేసు ప్రభు అంటాడు, ఇదిగో మీతో నూతన నిబంధన చేయుచున్న నా రక్తము. ఆయన రక్తంతో నిబంధన చేస్తున్నాడు. ఎవరితో? ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనతో కలపబడుతున్నారో వారితో, ఆయన తృణీకరించిన వారితో కాదు, ఆయన కాదన్న వారితో కాదు. అందుకని అంటాం జాగ్రత్త. దేవుని వాక్యం తెలియజేస్తుంది, అజాగ్రత్తగా పాలు పొందువాడు శాపగ్రస్తుడు అవుతాడు. యేసు ప్రభు ఆ మాట చెప్పిన తర్వాత కూడా ఒకడు ముంచాడు, తిన్నాడు. ఎవడాడు? యూదాస్కరియోతు. ఏమైంది చెప్పండి? వాడు తిని బయటికి వెళ్తున్నాడు, వాక్యంలో రాయబడి ఉంది, అప్పుడే సైతాను వాడిలోకి ప్రవేశించెను. ఏంటి? ఆయన బలలో పాలు పొందిన తర్వాత, ఆయన నిబంధనలో పాలు పొందిన తర్వాత సాతాను ప్రవేశించి. ఎందుకని అంటే అంతసేపు వాడు మైండ్లో ఆడేసి కుట్ర. కానీ ఎప్పుడైతే దేవునికి ద్రోహం చేస్తానని నిర్ణయించాడు, దేనిని బట్టి? నీ పక్కనేమన్నా, నేను నీతోనే ఉన్నా, నేను నీ సొత్తునే, కానీ నా దారి నాకుంది. సాతాను అంటున్నాడు, ఇదిగో నా ఎంట్రీ, ఇప్పుడు దేవుని ఎంట్రీ కాదు. So that is where we say అజాగ్రత్తగా తీసుకోవద్దు. This is a covenant. దేవుని వాక్యం తెలియజేస్తుంది, ఇది నిబంధన. క్రీస్తులో నువ్వు ఉన్నావనే కవనెంట్. ఇందుకు మరల మరల తీసుకుంటాం, యాజ్ ఆఫ్టన్ యాజ్ పాసిబుల్ అని బైబిల్లో రాయబడింది. ఎంత అంత ఎవ్రీ టైం చేస్తే అలవాటు అయిపోతుంది రిచువల్. కొంతమంది చూడండి, అయిపోయింది, కవనెంట్ అయిపోయింది. No, I don't do it like that. నాకేంటో ప్రార్థనలోకి వెళ్ళాలి, దేవుని దగ్గర చేరాలి, ఆయన జ్ఞాపకం చేసుకో అన్నాడు. జ్ఞాపకం చేసుకో, జ్ఞాపకం చేసుకుంటాను, మైండ్ స్థిరపడాలి, ఆయన జ్ఞాపకం చేసుకోవాలి. It is a process. స్వరూపమైనను సొగసైనను లేని వాడిగా నీ కొరకు గుద్దపడ్డాడు. జ్ఞాపకం చేసుకో. నీకు ఎట్లయితే నువ్వు చేసిన కార్యాలకు ఎట్లయితే పడతాడో ఆయన పడ్డాయి, జ్ఞాపకం చేసుకో. నీ స్థానంలో ఆయన నగ్నంగా సులువేయబడ్డాడు, జ్ఞాపకం చేసుకో. నువ్వు పడ ఉండాల్సిన, నువ్వు నిలబడాల్సిన నీ స్థానంలో నిలబడ్డాడు. కానీ అదే సమయంలో నిన్ను ప్రేమించిన దేవుడు నువ్వు ఆయన సొత్తని చూపిస్తూ నీ కొరకు వచ్చాడన్నది చూపించాడు. జ్ఞాపకం చేసుకో.